హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. చేపలతో ఫ్రై, చేపల పులుసే కాకుండా ఇలా చేపల బిర్యానీ ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుంది. ఈ చేపల బిర్యానీ కోసం శుభ్రం చేసిన చేపలను తీసుకున్నాను. తీసుకున్న చేపల్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను, 2 స్పూన్ల కారం వేసుకున్నాను, 1 స్పూనున్నర ధనియాల పొడి వేసుకున్నాను, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని దీనిలోనే మీడియం సైజు నిమ్మకాయ ఒకటి రసం అయితే వేసుకున్నానండి. దీనిలోకి ఫిష్ మసాలా కూడా వేసుకున్నాను. ఫిష్ మసాలా మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. ఇది ఒక స్పూన్ అయితే వేసుకొని ఈ మసాలాలు కారం మొత్తం ఈ చేప ముక్కలకి మంచిగా పట్టే వరకు అయితే మనం కలుపుకోవాలి. కలిపి ఈ చేప ముక్కలు అనేది ఒక అరగంట సేపు అయితే పక్కకు పెట్టేసుకోవాలండి. రెండు వైపులా ఈ మసాలాలు చేప ముక్కలకు మంచిగా పట్టించి ఈ చేప ముక్కలు ఒక అరగంట సేపు అయితే నేను పక్కకు పెట్టేసుకున్నాను. బిర్యానీలోకి మెయిన్ ఫ్రైడ్ ఆనియన్స్ కదా, ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. ఉల్లిపాయ ముక్కలు ఇవి బ్రౌన్ కలర్లో వచ్చినాక ఈ ఉల్లిపాయలను అయితే తీసేసుకుని అదే ఆయిల్లో మనం ముందే నానబెట్టుకున్న చేప ముక్కలు అనేది ఫ్రై చేసుకుంటున్నానండి. మసాలాలు పట్టించి చేప ముక్కలు అయితే మనం ఒక అరగంట సేపు పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ చేప ముక్కలు ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసిన ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవన్నీ మనం బిర్యానీకే వాడతాం కాబట్టి ఏమి కాదు. చేప ముక్కలు అనేది రెండు వైపులా మంచిగా కాలే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఎప్పుడు చికెన్ మటన్ బిర్యానీ కాకుండా ఇలా చేపల బిర్యానీ ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి చేపలు అనేది హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇప్పుడున్న రోజులను బట్టి చికెన్ అయితే తినొద్దంటున్నారు కదండి, ఇలా చేపలతో ట్రై చేయండి, చాలా రుచిగా వస్తుంది బిర్యానీ. చేపలు అనేది నేను ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్నానండి.
చేపలు ఫ్రై చేసిన ఆయిల్ని వడగట్టుకొని ఈ బిర్యానీకి అయితే వాడుతున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని బిర్యానీ మసాలాలన్నీ వేసుకున్నానండి. చెక్క, లవంగం, షాజీరా, యాలకులు, కొద్దిగా జీడిపప్పు, మరాఠీ మొగ్గ ఇవన్నీ వేసుకున్నాను. దీనిలోకి బిర్యానీ ఆకు కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ ఫ్రై చేసుకుంటున్నానండి. ఫ్రై చేసుకొని దీనికి గ్రేవీ కోసం మనం టమాటాలు అయితే తీసుకుంటామండి. ఈ టమాటాల గ్రేవీతో కొద్దిగా పెరుగు తీసుకుంటాం. వీటితోనే మనకి దమ్ అనేది అవుతుంది, చేపల బిర్యానీ అనేది మనకి రెడీ అవుతుంది. ఈ బిర్యానీ మసాలాలు ఫ్రై అవుతుండగా ఫ్రైడ్ ఆనియన్స్ కొద్దిగా వేసుకున్నాను. టమాటాలు తీసుకుంటామని చెప్పాను కదండి, 2 మీడియం సైజు టమాటాలు తీసుకొని మిక్సీలో పేస్ట్ లాగా పట్టుకొని ఈ మసాలాల్లోకి అయితే వేసుకొని ఈ టమాటా పేస్ట్ అనేది దగ్గరకు వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇది దగ్గరకు వచ్చిన తర్వాత ఈ గ్రేవీలోకి 100 గ్రాముల దాకా పెరుగైతే వేసుకున్నాను. పెరుగు వేసుకొని దీనిలోనే 1 స్పూన్ బిర్యానీ మసాలా వేసుకున్నాను. వేసుకొని దీనిలోకి 1 స్పూన్ కారం కూడా వేసి పెరుగు ఈ మసాలాల్లో మంచిగా కలిసే వరకు అయితే కలిపి ఫ్రై చేసుకోవాలండి. పెరుగు అనేది గ్రేవీలో మెల్ట్ అయిపోవాలి. ఒక సైడ్ అయితే రైస్ అయితే ఇలా ఉడికించుకుంటున్నానండి. రైస్లో అయితే బిర్యానీ మసాలాలన్నీ వేసుకున్నాను. వేసుకొని రైస్ అయితే ఉడికించుకుంటున్నాను. ఈ గ్రేవీ అనేది ఇలా కలుపుతూ పెరుగు అనేది మనకి గ్రేవీలో మెల్ట్ అయిపోవాలండి. అలా అయిన తర్వాతే ఈ బిర్యానీ ప్రాసెస్ చేయాలి. మెల్ట్ అయిన గ్రేవీని సగం అయితే నేను పక్కకు తీసుకున్నానండి. సగం గ్రేవీ ఇలా కుక్కర్లో పెట్టుకొని, కుక్కరే కాదండి మందంగా ఉన్న ఏ గిన్నెలోనైనా చేయొచ్చు. దీనిలోకి చేప ముక్కలు అనేది ముందు వేసుకొని మనం ఉడికించుకున్న రైస్ని అయితే ఈ చేప ముక్కల పైనుంచి అయితే వేసుకోవాలండి. లేయర్ లేయర్లుగా వేసుకొని మళ్ళీ ఒక లేయర్లో చేప ముక్కలు అనేది వేసి మనం ముందే తీసి పెట్టుకున్న టమాటా గ్రేవీ అయితే ఉంది కదా, అది వేసేసుకొని దీనిపైనుంచి ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసి దమ్ పెట్టుకుంటే ఈ చేపల బిర్యానీ అనేది చాలా రుచిగా వస్తుందండి. రైస్ అనేది 75% లేకపోతే 80% ఉడికినా సరిపోతుంది మనకి. దమ్ అయితే పెట్టుకొని ఈ బిర్యానీ అనేది తీసుకున్నానండి. చేప ముక్కలు అనేది ముందు తీసేసుకోవాలి, లేకపోతే విరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. నేను ముందు ఇలా చేప ముక్కలు అనేది పక్కకి తీసుకొని మనం బిర్యానీ చేసిన గిన్నె నుండి బిర్యానీ సపరేట్ చేస్తే చేప ముక్కలు తీసుకోవడం ఈజీ అవుతుందండి.
జరిగిన
ఇదిగో బిర్యానీ అయితే రెడీ అయిపోయింది.
నేను నిన్నటి గొడవ
సూపర్ సూపర్ టేస్ట్గా ఉండి చేపల దమ్ బిర్యానీ రెడీ అయిందండి.
మొన్నటిరా.
చేపల బిర్యానీ అనేది నేను ఇలా చేస్తా, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.